నిన్నటి నాష్టా ఏందో నిన్న షార్ట్లో పెట్టా కానీ అది చూడండి, మూస్లీ తిన్నా. మూస్లీ ముస్లీ కాదు. ఈ రోజు ఏంటంటే రోజు ఆ మూస్లీ కోడిగుడ్లు తినలేం కాబట్టి ఇదిగో ఈడ అంబలి అంబలి చేసేసింది నా పెళ్ళాము. రాగి అంబలి, రాగి జావని అంటారు కొందరు. ఎండాకాలంలో భలే తినొచ్చింది రాగి అంబలి. రాగి అంబలి బాగుల్లా పెరుగేసి దానిమ్మ బొడవ ఉప్పేసి గంజిలాగా రాగి పిండిని బాగా జావలాగా చేసి దీంట్లో ఎర్రగడ్డలు పెరుగు అన్నీ వేసి చల్లగా ఉండే ఒక అంబలి. ఈ అంబలి తింటే చల్లగా ఉంటుంది పొట్టలో, మధ్యాహ్నం దాకా ఆకలే వేయదు, హాయిగా పుష్టిగా కడుపు నిండిపోద్ది. ఎట్ట తింటే సన్నగా ఉంటుందా, కుర్రోళ్ళలా కనిపిస్తున్నా. ఎప్పుడా కుర్రోళ్ళలాగే మిగిలిపోతాం. శుద్ధంగా హాయిగా మంచి ఫుడ్ కానీ తింటే ఏమంటారా కొన్ను సప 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 తినేస్తాలే ఇంకా.